మరియు యెహోవా యొద్ద విచారించుడని మిమ్మల్ని పంపిన యూదా రాజుకు మీరు ఈ మాట తెలియజెప్పుడు. నీవు ఎవని మాటలు విని ఉన్నావో ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా. ఆయన విన్న మాటలు యెహోవా మాటలు విన్నాడంట. యాక్చువల్గా ఏ మాటలు విన్నాడు? ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు. మన ఈ గ్రంథాన్ని ఇంట్లో మనం చదువుకున్నప్పుడు, ఒంటరిగా చదివినప్పుడు, మన కుటుంబంతో కలిసి చదివినప్పుడు, దేవాలయంలో చదివినప్పుడు, అది ధ్యాన భాగం కావచ్చు, ఉత్తర ప్రత్యుత్తర భాగం కావచ్చు, లేకపోతే ఎలా మనం చెక్ చేస్తున్నప్పుడు కావచ్చు, అది యెహోవా మాట. ఎన్ని ఏదండి, ఒకవేళ యుగాలు యుగాలు గతించకపోవచ్చు, యేసుస్వామి అన్నాడు ఈ మాటలు గతించు, ఇవి గతించు. ఈ మాటలు అనుదిన జీవితంలోనికి ప్రతి వ్యక్తితోనికి మాట్లాడతాయి అనే సత్యాన్ని నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి కన్నీళ్లు రాల్చావు గనుక. దేవుడు సజీవుడు. ఆయన మాట్లాడినప్పుడు ఏంటి, గ్రంథము ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఈ గ్రంథానికి వ్యతిరేకంగా ఉన్న విషయాలను చెవిలో చెప్పడు, దర్శనంలో చెప్పడు, కల్లో చెప్పడు, ఎక్కడ చెప్పడు. యిర్మీయా గ్రంథంలో ఇదే కాలంలో రాయబడినటువంటి, కొంచెం తర్వాత రాయబడినటువంటి పుస్తకంలో చాలా స్పష్టంగా ఇట్లాంటి సత్యాన్ని ఆయన తెలియజేసినట్లుగా మనం చూస్తాం. కలకనిన ప్రవక్త ఆ కలను చెప్పవలను, నా వాక్కు ఎవనుకుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలను. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధం? ఇప్పుడు ధాన్యం ఏది, చెత్త ఏది? అంటే అక్కడ రెండు ఆప్షన్స్ చెప్తున్నాడు. ఏదంటే కలకనిన ప్రవక్త, వాక్కు ఉన్నటువంటి ఆ వాక్కు కలిగిన వాడు, ధాన్యము చెత్త. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది. దేవుని మాటలు, వ్రాయబడిన మాటలు, లేఖనము, రిటెన్ వర్డ్ అని మనం చెప్పుకునేటువంటి మాటలు మన అనుదిన జీవితానికి సంబంధించిన విషయాలను ప్రభు మనతో మాట్లాడతాడు. ఆ మాటలు మోషే గారు మనతో మాట్లాడేవి కావు, ఆ మాటలు యిర్మీయా గారు మనతో మాట్లాడేవి కావు. దేవుడు మనతో మాట్లాడతాడు.